మండల పరిషత్ అధ్యక్షులు సోదరులు సమ్మిరెడ్డి గారు, వేలేరు మండల జెడ్పీటీసీ సోదరి చాడా సరిత గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, గౌరవ ఎంపీటీసీలు, కోఆప్షన్ సభ్యులు, ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, మండల అధికారులందరికీ, మీడియా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యాదృచ్ఛికమేమో కానీ మీ వీడ్కోలు సభలో పార్టిసిపేట్ చేసే పరిస్థితి వచ్చింది. అది మీకు ఇబ్బందికరంగానే ఉంది, నాకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. వీడ్కోలు సభలో మాట్లాడుకోవడము, లేకుంటే సమస్యల మీద చర్చించుకోవడము, అవి అయితే కావా అనే అనుమానం ఉండడం, ఇవన్నీ సహజం. ఏదేమైనా నూతనంగా ఏర్పడిన మండలం, ఈ నూతనంగా ఏర్పడిన మండలంలో మరి మీరందరూ కూడా సమిష్టిగా పనిచేసి అధికారులందరి సహకారంతో మంచి ఫలితాలు సాధించాలని నేను భావిస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు ఈ మండల ప్రజలకు మీరు అందించిన సేవలకు నేను మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే మనం ఆశించిన పనులు చేయలేకపోవచ్చు, దానికి అనేక కారణాలు ఉంటాయి. సరి అయిన రాజకీయ ప్రోత్సాహం లేక కావచ్చు, లేదా నిధుల కొరత వల్ల కావచ్చు, లేదా నిధులున్న పనులు చేయకపోవడం వలన కావచ్చు. అనేక కారణాల వల్ల ఆశించిన అభివృద్ధిని మనం సాధించలేకపోవచ్చు. అంత మాత్రాన నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. లక్ష్యాన్ని గొప్పగా పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని చేరే క్రమంలో 100% పనులు మనం చేయకపోవచ్చు. కనీసం ఒక 2-3 పనులు చేసినా కొంత సంతృప్తి అనేది మనకు మిగులుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు పదవి విరమణ జరుగుతున్నదని మీరెవరు బాధపడవలసిన అవసరం లేదు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే మళ్ళీ మీకే కొందరికి అవకాశం రావచ్చు, మళ్ళీ అందులో మీరే కొంతమంది గెలవచ్చు. కాబట్టి మళ్ళా ప్రజాప్రతినిధిగా కొనసాగే అవకాశం ఉంటుంది, నాతో కలిసి పనిచేసే అవకాశం కూడా మీకు లభించవచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు మనందరం చాలా జాగ్రత్తగా పనిచేయాల్సి వస్తుంది. మనల్ని చాలామంది చూస్తూ ఉంటారు. మన కదలికలు, మన మాట తీరు, మన వ్యవహార శైలి ఎవరికి తెలియదని మనం అనుకుంటాం, కానీ అందరూ కూడా మనలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మనల్ని చూస్తూ ఉంటారు. ఏ మేరకు నిజాయితీగా ఉన్నాం, ఏ మేరకు నీతిగా ఉన్నాం, ఏ మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, ప్రజలతోని ఏ మేరకు ప్రజల సమస్యలను పరిష్కరించగలుగుతున్నాం అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి మనందరం కూడా జాగ్రత్తగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
అధికారులైనా ప్రజాప్రతినిధులైనా మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ప్రజలు మనల్ని గమనిస్తున్నారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. నేను ఒక్క విషయాన్ని మాత్రం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు మా ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళ టర్మ్ అయిపోతున్నది, వాళ్ళకు వీడ్కోలు పలుకుతున్నాం. కానీ అధికారులు మాత్రం ఉంటారు. మండల స్థాయిలో ఉండే అధికారులు, గ్రామ స్థాయిలో ఉండే సెక్రటరీస్ కావచ్చు, స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, మీరందరూ కూడా మీ బాధ్యత ఇక్కడి నుంచి పెరుగుతుంది. మీరే ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చి లేదా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువచ్చి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయవలసిన అవసరం మీ మీద ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఈ క్రమంలో మనందరం కూడా నిజాయితీగా పనిచేయాలి. గతంలో ఏం జరిగింది, ఏ రకంగా అవినీతి జరిగింది, ఏ రకంగా పథకాలు అమ్ముకున్నారు, ఏ రకంగా పదవులు అమ్ముకున్నారు, వాటి జోలికి నేను వెళ్ళను. కనీసం ఇక్కడి నుంచి అయినా మీరు నేను అందరం కలిసి నిజాయితీతో కూడిన అవినీతికి అవకాశం లేని పాలన అందించే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను మీ అందరినీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా కోరుతున్నాను. అవకాశం వచ్చినప్పుడు, అధికారం మన చేతిలోకి వచ్చినప్పుడు ఎవరైతే దాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు ప్రజలలో ఉంటారు. ఎవరైతే ఆ అవకాశాన్ని దుర్వినియోగం పరుచుకుంటారో వాళ్ళు ప్రజల్లో ఉండరు. ఏదో ఒక రోజు తప్పకుండా వాళ్ళకి శిక్ష పడుతుంది. కాబట్టి నేను అధికారులను కానీ ప్రజాప్రతినిధులందరినీ కూడా కోరేది ఏంటంటే, మనకు అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా ప్రజలకు కాస్తో కూస్తో మంచి పని చేయాలి. మంచి పని చేసి వాళ్ళతోని మంచి అనిపించుకోవాలి తప్ప చెడు అనిపించుకునే ప్రయత్నం మాత్రం చేయొద్దు అని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతున్నాను. ప్రధానంగా వేలేరు మండలం నూతనంగా ఏర్పడిన మండలం, మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మరి ఎత్తైన ప్రాంతం, ప్రతి సంవత్సరం కూడా కరువుకు గురయ్యే ప్రాంతం. మరి ఈ ప్రాంతానికి ఆనాడు గత ప్రభుత్వాలు వరద కాలువ ద్వారా సాగునీరు అందించాలని ప్రయత్నం చేసినాయి. అయితే వరద కాలువకు ఇవి టేలెంట్ భూములు అవుతున్నాయి, చివరి భూములు అవుతున్నాయి, నీళ్లు వస్తో రావో అని ఆలోచన చేసి పక్కనే ఉన్న గండి రామారం దగ్గర లిఫ్ట్ పెడితే ఈ గ్రామాలకు సాగునీరు అందించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం రెండు పంటలు కూడా సాగునీరు అందించవచ్చు అనే ఆలోచనతోనే మరి గత ప్రభుత్వంలో 104 కోట్ల రూపాయలతోని మనం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను మంజూరు చేసుకోవడం జరిగింది. ఆ స్కీమ్కు సంబంధించిన పనులకు నేను ఈ మధ్యనే ఒక 10 రోజుల కింద సమీక్ష చేయడం జరిగింది. ఆ పనులకు సంబంధించిన ఇంజనీర్లతోని, ఆ పనులకు సంబంధించిన కాంట్రాక్టర్తో కూడా నేను మాట్లాడాను. డిజైన్స్ ఇంకా అప్రూవ్ కాలేదంటే ఆ సంబంధిత ఈఎన్సీతో కూడా మాట్లాడి డిజైన్స్ అప్రూవ్ చేయించడం జరిగింది. త్వరలోనే ఆ ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులు చేపట్టే విధంగా నేను చర్యలు తీసుకుంటానని, ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపు ఈ ఎత్తిపోతల పథకం పనులన్నీ కూడా పూర్తి చేసి వచ్చే ఖరీఫ్కు మీకు తప్పకుండా గోదావరి జిల్లాలను మీ పంట పొలాలకు అందిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను వచ్చే నెలనే ఇస్తా, రెండో నెలనే ఇస్తా, మూడో నెలనే ఇస్తా అని మాట్లాడను. నేను కరెక్ట్గా టైం షెడ్యూల్ పెట్టుకొని ఆ షెడ్యూల్ ప్రకారం పనులు చేయించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మన మండల కాంప్లెక్స్ సంబంధించిన ఎస్టిమేట్స్ తయారు చేసినాం.